హాయ్ అండి. ఈ నెలలో వారానికి 2 సార్లైనా ఏదో ఒక ఫంక్షన్‌కైతే వెళ్ళాల్సొచ్చింది. మొన్న శనివారం ఊరెళ్ళాను. ఆదివారం పసుపు దంచడం అయింది. ఇంక మధ్యాహ్నం చేసి అయితే వచ్చేసాము. నిన్న సోమవారం నైటు ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళైతే గృహప్రవేశం అయింది. నైట్ 8:30కైతే పాలు పొంగించారు నిన్న. తర్వాత అయితే సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు. ఈ రోజైతే భోజనాలైతే పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే రేకులతో ఇల్లు అయితే కొనుక్కున్నారు. ఇంకా రేకులు ఇల్లు పడగొట్టేసి ఇప్పుడు 2 ఫ్లోర్లు అయితే కట్టుకున్నారు. చాలా బాగుంది ఇల్లు. కింద పైన 2 ఫ్లోర్లు అయితే కట్టుకున్నారు. ఎవరికైనా చిన్నప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ ఉంటారు. మేము పెళ్ళయిన తర్వాత స్కూల్ ఫ్రెండ్స్ అయితే అయ్యాము. ఎలా అంటే వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఒకే స్కూల్‌లో అయితే జాయిన్ చేశాము. నర్సరీ నుంచి వాళ్ళిద్దరు పిల్లల్ని, మా ఇద్దరు పిల్లల్ని ఒకే స్కూల్‌లో అయితే చదివించాము. ఇంకా వాళ్ళ పెద్దది, మా అమ్మాయి ఒకే క్లాసు. వాళ్ళ చిన్నది, మా బాబు కూడా ఒకే క్లాసు, సేమ్ క్లాసెస్. ఇంకా ఆ విధంగా మేము స్కూల్‌కి దేబెట్టడము, మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్ళడము, ఇంకా మా పిల్లలతో పాటు మేము కూడా ఫ్రెండ్స్ అయిపోయాము. ఇప్పుడు ఇంచుమించు 10, 12 సంవత్సరాలు బట్టి మా ఫ్రెండ్‌షిప్ ఇలాగే కొనసాగుతుంది. ఇంకా ఫస్ట్ ఒక స్కూల్‌లో జాయిన్ చేశాము. తర్వాత ఎయిత్ వరకు ఆ స్కూల్‌లో ఉంచి, తర్వాత మళ్ళీ వేరే స్కూల్ కూడా ఇద్దరము ఒకే స్కూల్ అయితే మార్చాము. ఇంకా నైట్ అయితే నేను ఇక్కడ పాలు పొంగించే టైంకి అయితే వెళ్ళాము. పాలు పొంగించేసిన తర్వాత సత్యనారాయణ వ్రతం దగ్గర కూర్చుండేటప్పుడు మేమైతే ఇంటికొచ్చేసాము. ఈ రోజైతే భోజనంకైతే మళ్ళీ వెళ్ళాను మధ్యాహ్నం 12 గంటలకి. ఇంక ఈ రథం దగ్గర కూర్చుంటే లేట్ అయిపోతుందని మేమైతే వచ్చేసాము. ఇల్లు అయితే చాలా బాగా కట్టారు. ఇంక ఈ రోజు మధ్యాహ్నం అయితే 12 గంటలకి భోజనంకి అయితే వెళ్ళాను. తినే మా ఫ్రెండు. ఇంక భోజనాలు కూడా చాలా బాగున్నాయి. భోజనాల్లో అయితే పులిహోర, బిర్యానీ, పన్నీరు, కాజు పెట్టారు. అలాగే కాలీఫ్లవర్ ఫ్రై, ఒక బూరి ప్రసాదం పెట్టారు. అలాగే రసము, సాంబారు అవి కూడా పెట్టారు. చాలా బాగున్నాయి భోజనాలు కూడాను.